ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం Sri Dakshinamurthy నమః. మీరు చూస్తున్న ఈ అపురూపమైనటువంటి దృశ్యాలు చాలా విశేషమైనటువంటి, ఇక్కడ శివుడు అనేక కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తూ ఉంటాడు. ఈయనని ఒక్కసారి దర్శించి మన మనసులో బాధను చెప్పుకుంటే చాలు. మనం ఇతన్ని ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకోకూడదండి, సమస్యల నుంచి బయటపడేయమని మాత్రమే కోరుకోవాలి. ఇతనికి కోరికలు కోరుకుంటే అవి మనలో స్వార్థాన్ని పెంచుతాయి. కాబట్టి అలా కాకుండా మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య నుంచి ఇక్కడ స్వామిని దర్శించి వీలైతే ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ రుద్రాభిషేకం చాలా విశేషమైందండి. మనం ఇక్కడ ఒక్కసారి కానీ రుద్రాభిషేకం చేయించుకుంటే కనుక మనకి ఎటువంటి కష్టమైనా సరే తీరుతుంది. అందుకు ఉదాహరణగా శ్రీకాకుళం జిల్లాలోనే, నేను ఆ గ్రామం పేరు చెప్పను, ఎందుకంటే ఆ అమ్మాయి వివాహమై చక్కగా భర్తతో కాపురం చేసుకుంటుంది. అంతకుముందే ఆ అమ్మాయికి చిన్న వయసులో అంటే బాల్యంలోనే మేనమామకిచ్చి వివాహం జరిపించారు. ఆ వివాహం ఎంతో కాలం కొనసాగలేదు. అదేవిధంగా మరలా అమ్మాయికి రెండవసారి గుంటూరు ప్రాంతం నుంచి ఒక అబ్బాయిని చూసి వివాహం జరిపించారు. ఆ వివాహం కూడా ఫెయిల్ అయిపోయి విడాకులు పొందడం జరిగింది. ఇలా రెండుసార్లు ఆ అమ్మాయికి వివాహమైంది. వివాహమైన తర్వాత ఆమెకు వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి విడాకులు పొందడం జరిగింది. తర్వాత ఆమె చాలా మానసిక క్షోభకు గురయ్యి అందరూ హేళన చేస్తూ ఉంటారు. తను డ్యూటీకి వెళ్ళిన ఆఫీసులో కూడా అందరూ ఆమెను హేళన చేస్తూ ఒక రకమైనటువంటి చిన్న చూపు చూస్తాము ఇలా చేస్తూ ఉండేవారు. అనేక మంది అనేక రకాలుగా ఆమెని వేధిస్తూ కామెంట్లు పెడుతూ ఉండేవారు. ఆమె ఒకసారి మనల్ని సంప్రదించి తనకు ఒక సమస్య నుంచి బయట ఎలా నేను పడాలి స్వామి, నాకు ఇంతేనా నా జీవితం, నేను ఇక జీవితకాలం ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా అని ఆమె మనల్ని అడగడం జరిగింది. ఆమెకు మనం ఇచ్చిన సలహా ఏంటంటే, అమ్మ, ఈ శ్రీకాకుళం జిల్లా బుడితి అనే ఈ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ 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 చౌడప్ప రామలింగేశ్వర స్వామి ఈ దేవాలయంలో నీవు రుద్రాభిషేకం చేసుకుంటే నీకు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకు మరలా ఖచ్చితంగా మూడవసారి వివాహం అవుతుంది. కానీ ఈసారి వచ్చేవాడు నిన్ను అన్యోన్యంగా చూసుకుంటాడు, ప్రేమపూర్వకంగా చూసుకుంటాడు. కానీ ఇతను మీకు దగ్గరలో కాకుండా కొంచెం దూరంగా వచ్చే అవకాశం ఉంటుంది అనే విషయాలు ఈమెకు చెప్పడం జరిగింది. ఈమె అవి పాటించి ఇక్కడ ఈశ్వరుడిని ప్రతి సోమవారం వచ్చి దర్శించుకొని, అలాగే ఇక్కడ ఆమె రుద్రాభిషేకం చేయించుకున్న తర్వాత ఈమెకు తొందరలోనే ఒక మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఆమె డ్యూటీ చేస్తున్న ప్రదేశంలోనే ఆమెకు తను ఇప్పుడు మ్యారేజ్ చేసుకుని చక్కగా ఒక పాపని కన్నింది. అక్కడ అతను పరిచయం అయ్యి వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకొని మనసులో కలిసి వారు వాళ్ళ పెద్దవాళ్ళకు ఒప్పించుకొని సమస్యలన్నీ వాళ్ళ పెద్దవాళ్ళకు చెప్పుకొని వివాహం చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈమెకు హిందీ రాదు, అతనికి తెలుగు రాదు. వీరిద్దరూ ఒక ప్రదేశంలో కలిసి, అంటే వారు చేస్తున్నటువంటి ఆఫీసు డ్యూటీ సమక్షంలో కలిసి అక్కడ ఒకరినొకరు ఇష్టపడి అతను ఈమె వెంట పదే పదే పడుతూ నాకు వివాహం చేసుకోవాలంది మీకు అని చెప్పడము. అతనికి ఇంతవరకు వివాహం కాలేదు, అతను కూడా కొంచెం వయసు ఒక ముప్పై సం నలభై సంవత్సరాలు ఉంటాయి. కాబట్టి తను ఈమె వెంట పడుతూ ఒక బాలాకుమారులాగా, ఒక టీనేజ్ యువకుల్లాగా ఈమె వెంట పడుతూ ఈమెను ఇబ్బంది పెట్టేవాడంటే, అయితే ఆ ఇబ్బందికరమైన ఏంటంటే ఆమెను వేధించే విధంగా కాదు, ప్రేమను పొందాలనుకున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటూ పదే పదే ఆమె వెంట పడుతూ ఉండేవాడు. అందుకు ఆమె కూడా కొంచెం విసిగిపోయి మరలా నాకు ఫోన్ చేసి, స్వామి ఈ విధంగా పలానా అతను నన్ను నా వెంట పడుతూ ఉన్నాడు, నేను అతన్ని నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు, ఇతను నమ్మవచ్చా అని మనల్ని సంప్రదించడం జరిగింది. అందుకు ఆ అమ్మాయి ఆ అబ్బాయి తాలూకా విశేషాలన్నీ పంపిస్తే అవన్నీ నేను చెప్పాను. అమ్మాయి ఇతను చక్కగా వివాహం చేసుకోవచ్చు, ఇతను నిన్ను బాగా చూసుకుంటాడు, కొంచెం దూరంగా ఉంటాడు, ఈ రాష్ట్రం కాదు అతనిది, నీకు ఇష్టమైతే మనస్ఫూర్తిగా చేసుకుంటే నీకంటూ ఒక జీవితకాలం తోడుంటారు, ఎంతకాలం నువ్వు నీ తల్లిదండ్రుల సమక్షంలో ఉంటావు అని చెప్పడం జరిగింది. అందుకు ఆ అమ్మాయి సమ్మతించి అతను వివాహం చేసుకుంది. అతను కూడా ఆమెను బాగా చూసుకుంటూ ఉన్నాడు. ఆమెకి ఇప్పుడు ఒక చక్కని ఆడపిల్ల పుట్టింది, మహాలక్ష్మి ఇలాంటి అమ్మాయి పుట్టింది. వాళ్ళు చక్కగా ఇద్దరు దంపతులు బాగా కాపురం చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ మనం స్వామికి సమస్యలనే చెప్పుకోవాలి కానీ కోరికలు కోరుకోకూడదండి. ఈ యొక్క శివాలయంలో ఒక్కసారి మీరు రుద్రాభిషేకం చేసుకొని ఇక్కడ పార్వతీదేవి అమ్మవారికి మీరు కుంకుమ పూజ చేయించుకుంటే ఎనలేని మీ యొక్క సమస్య ఎటువంటిదైనా సరే తీరిపోయే అవకాశం ఉంది. ఈ దేవాలయంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఈ దేవాలయంలో ఎక్కడ లేని, అంటే అక్కడక్కడ ఉంటాయి, అన్ని ప్రదేశాల్లో కూడా ఇలా ఉండకపోవచ్చు. ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగి ఉన్నటువంటి శివలింగము చాలా విశేషమైనది, చాలా శక్తి గలది, చాలా మహత్యం గలది. ఈ యొక్క శివలింగం ఉండడము, బ్రహ్మసూత్రం కలిగి ఉన్నటువంటి ఇటువంటి శివయ్య ఈ ప్రదేశంలో ఉండడము ఈ బుడితి మరియు చీడిపూడి అవలింగి గ్రామాల ప్రజల అదృష్టవంతులు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎంతో అదృష్టవంతులుగా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం రుద్రాభిషేకం చేయించుకుంటే కనుక ఎటువంటి కష్టమైనా సరే ఇట్టే మనకి తీరిపోతుంది. ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఈ శివాలయము ఎప్పుడు ఆవిర్భవించింది, ఎప్పుడు నిర్మాణం చేశారు, ఈ మధ్య కాలంలో ఇది నూతనంగా నిర్మించినటువంటి దేవాలయము. దీనికి ముందు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయము, అలాగే ఇక్కడ వెలిసినటువంటి ఈ శివయ్య గురించి ప్రత్యేక కథనం నేను మీకు మరొక వీడియోలో చెప్తాను సమయం వచ్చినప్పుడు. అలాగే మీరందరూ తప్పకుండా ఈ యొక్క గ్రామాల ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల్లో, మండలాల్లో ఉన్న ప్రజలు ఈ యొక్క స్వామిని దర్శించి ఇక్కడ స్వామి అనుగ్రహాన్ని, ఆశీస్సులు పొందండి. ఆయురారోగ్యాలు మీ అందరికీ ఇవ్వాలని ఆ పార్వతీ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే ఇక్కడ దర్శించినంతనే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలు తొలగుతాయి. ఈ బ్రహ్మ సూత్రం కలిగి ఉండడం వల్ల ఇక్కడ శివలింగం ఎంతో గొప్ప విశిష్టమైంది కాబట్టి ఇక్కడ ఉన్నవారి సమస్యలన్నీ కూడా తీరుతున్నాయి. అయితే ఇక్కడ మనం స్వామివారిని కోరికల రూపంలో మనం కోరుకోకూడదండి, సమస్య రూపంలో. అంటే స్వామి నాకు ఈ కష్టం వచ్చింది గట్టెక్కించండి, నాకు ఈ సమస్య ఉంది కట్టె గట్టెక్కించండి, నాకు ఈ బాధ ఉంది గట్టెక్కించండి అని అటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు చెప్పుకుంటే అవి నెరవేరుతాయి. కానీ కోరికలు అనేవి కోరుకోకూడదు. ఎందుకు కోరుకోకూడదు అంటే మనకి ఏం కావాలో ఏమి ఇవ్వాలో ఆ భగవంతుడైనటువంటి ఆ శివయ్యకు తెలుసు కాబట్టి ఆ పార్వతీ అమ్మ అనుగ్రహంతో అలాగే మనకున్నటువంటి కష్టాలన్నీ దూరమయ్యి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులతో మనం ఎల్లవేళ ఆయురారోగ్యాలతో ఉండాలని మీ అందరి తరపున కూడా నేను అక్కడ ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుని వేడుకుంటూ ఉన్నాను. మీ శ్రేయాభిలాషి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయామృత. ఈ దేవాలయంకి రావాలి వెళ్ళాలనుకునేవారు శ్రీకాకుళం పట్టణం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుందండి. బుడితి అనే గ్రామము. ప్రతి గంటకి అరగంటకి శ్రీకాకుళం పట్టణం నుంచి బస్సులు ఉంటూ ఉంటాయి. అలాగే శ్రీకాకుళం శ్రీముఖలింగం పుణ్యక్షేత్రంకి వెళ్ళే ప్రతి బస్సు కూడా ఈ గ్రామంలో వచ్చి వెళ్తూ ఉంటుంది. అలాగే నర్సన్నపేట నుంచి ప్రతి గంటకు ఒక బస్సు కూడా సౌకర్యం ఉంది. అలాగే చల్లపేట జంక్షన్ నుంచి కూడా ఆటోలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఆటో కూడా షేర్ ఆటో మాట్లాడుకుని కూడా ఈ దేవాలయం దర్శించవచ్చు. ఈ దేవాలయం సమీపంలోనే మీకు ఒక మంచి